మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. రేపు జరగబోయేటువంటి అత్యంత అద్భుతమైనటువంటి హోమంలో మీరు పాత్రులు కండి. అక్షయ తృతీయ లక్ష్మీ కుబేర యాగములో మీ గోత్రనామాలకై సంప్రదించండి కింద కనబడేటువంటి నెంబర్ను. ఇట్టి హోమంలో పాల్గొనడం వల్ల ఇంకా ఇంకా మీరు అద్భుతమైనటువంటి హోమాలు చేసుకునేటువంటి అనుగ్రహం అమ్మవారి రూపకంగా ఎన్ని హోమాలైతే చేస్తారో అంతటి అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తూ ఉంటాయి. కనుక అక్షయ తృతీయ రోజు జరిగేటువంటి హోమంలో తప్పకుండా మీ గోత్రనామాలకై సంప్రదించండి. ధనపరమైన money బ్లాకేజెస్ కానీ, వివాహానికి సంబంధించి కానీ ఏదైతే కోరిక నెరవేరాలి అని అనుకునేటువంటి భావనలో ఈ లక్ష్మీ కుబేర హోమంలో పాల్గొనండి. ఇటు కుబేరునికి సంబంధించి అమ్మవారికి సంబంధించి చక్కటి హోమము దుర్గా అమ్మవారి యొక్క ఆలయంలో హైదరాబాదులో తప్పకుండా ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా చూసేటువంటి వారు, వీక్షించేటువంటి వారు, వీక్షించాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా కింద కనిపిస్తున్నటువంటి నెంబర్కు మీరు అప్రోచ్ కాగలరు. లక్ష్మీ కుబేర హోమము, ఈ హోమము జరిగినటువంటి తర్వాత ఈ ప్రసాదాన్ని తప్పకుండా మీకు ఏదో రూపకంగా లోకల్లో ఉండేటువంటి వారికి అందజేసేటువంటి ప్రయత్నం చేస్తాం. కొంత దూరంలో ఉన్నా కూడా వారికైనా తప్పకుండా ప్రసాదాన్ని చేరవేస్తాం. All the best.